చాలా దారుణం అండి. ఆ అమ్మాయిని చూసాము. ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్న అమ్మాయి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటే, అంటే మహిళలకి ఇంట్లో రక్షణ లేదు, బయటికి వెళ్తే రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, హాస్టల్లో ఉన్నా కూడా రక్షణ లేదు. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళల భద్రత రోజు రోజుకి ఎంత ఘోరంగా దిగజారిపోయింది అనేది మరొక ఉదాహరణగా నిలిచింది. ఎంత దారుణంగా ఆమె మీద అఘాయిత్యం జరిగింది, నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే మొహమంతా దెబ్బలు, చేతికి దెబ్బలు, అసలు చాలా బాధ అనిపించింది. ఒక అమ్మాయికి ఇంత ఘోరంగా వాళ్ళు దాడి చేశారు అంటే చాలా దారుణం. అసలు ఇది నేను అనుకోవడం ఏంటంటే ఏమైనా మద్యం మత్తులోనే జరిగి ఉంటది ఇలాంటి సంఘటనలు. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ బెల్ట్ షాప్స్ కి అడ్డు అదుపు లేకుండా అయిపోయింది. 50,000కు పైగా బెల్ట్ షాప్స్, ఎక్కడ చూసినా బెల్ట్ షాప్సే. దానివల్ల రోజు రోజుకి మహిళల మీద దాడులు, అఘాయిత్యాలు, అత్యాచారాలు ఎక్కువైపోయాయి. ఈ రోజు చూస్తుంటే వరుస సంఘటనలు. నిన్ననే మేము వెళ్ళాము యలమంచిలి కాన్స్టిట్యున్సీలో 4 సంవత్సరాల చిన్నారి మీద అఘాయిత్యం 15 రోజుల క్రితం జరిగింది. 2 రోజుల క్రితం తీసుకుంటే అదే మండలంలోనేమో 8వ తరగతి చదువుతున్న అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా కంటిన్యూస్ గా ఏవో ఒక సంఘటనలు చూస్తూ ఉన్నాము. అసలు మొన్న ఇయర్ ఎండింగ్ ప్రెస్ మీట్ లో డీజీపీ గారే చెప్పారు, అసలు గత ఏడాది కంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ పెరిగింది అనేసి. అతని డేటా కూడా విడుదల చేశారు. మరి సాక్షాత్తు డీజీపీ గారే చెప్తే ఇంక దీనికి సాక్ష్యం ఏం కావాలి చెప్పండి? అంటే రోజు రోజుకి ఈ రాష్ట్రంలో మహిళల భద్రత ఎంత ఘోరంగా ఉంది, మహిళల ప్రాణాలు మానాలు ఎంత భయంకరమైన పరిస్థితుల్లోకి దిగజారిపోతూ ఉన్నాయి అనేది అర్థమవుతూ ఉంది. సీఎం గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు, ఆవిడ సాక్షాత్తు ఒక మహిళ అయి ఉండి కూడా ఆవిడ రోజు ఒక స్టేట్మెంట్ పిఆర్ఓతో ఇప్పిస్తూ ఉంటారు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు. కానీ యాక్షన్ ఏం తీసుకుంటున్నారు? ఇన్ని సంఘటనలు పునరావృతం అవుతున్నాయి అంటే ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి కదా. ఇన్ని కేబినెట్ మీటింగ్స్ అయ్యాయి, మహిళల భద్రత కోసం ఏం చర్యలు తీసుకున్నారు? అసలు ఎందుకు మా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టిన దిశ యాప్ ని ఇప్పుడు ఎందుకు లేకుండా చేసేశారు? ఆ యాప్ గనుక ఉండింటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆమె చేతిలో ఆ దిశ యాప్ ఆ ఫోన్ లో గనుక ఉండుంటే SOS button నొక్కితే పోలీసులు వచ్చి ఆమెను రక్షించేవారేమో. అది లేకపోవడం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి. కావాలంటే పేరు మార్చుకుని ఇంకొక అలాంటి సమాంతర వ్యవస్థను తీసుకురావాలి కదా. ఎందుకు దిశ యాప్ ని నిర్వీర్యం చేశారు? అలాంటి వ్యవస్థను తీసుకురావాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ మద్యాన్ని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంత విచ్చలవిడిగా బెల్ట్ షాప్స్ పెరిగిపోవడం కూడా ఈ దారుణాలకి కారణంగా మేము భావిస్తూ ఉన్నాము. తక్షణమే ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటూ ఉన్నాము, బెల్ట్ షాప్స్ ని తగ్గించండి, బెల్ట్ షాప్స్ లేకుండా చేయండి. అసలు బెల్ట్ షాప్ దొరికితే 5 లక్షలు ఫైన్ అన్నారు. ఎన్ని బెల్ట్ షాప్స్ కి వీరు ఫైన్ వేశారని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరంగా, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ అమ్మాయిని తీసుకుంటే ఖచ్చితంగా అమ్మాయి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబానికి కూడా అండగా నిలవాలి. ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఏ కుటుంబానికి కూడా ఈ ప్రభుత్వం అండగా నిలిచిన సంఘటనలు మనం చూడలేదు. ఈ రోజు తీసుకుంటే రోజుకి 50-60 ఇష్యూస్ మహిళల మీద జరుగుతూ ఉన్నాయి. అంటే గంటకు 2-3 సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏ మాత్రం చర్యలు తీసుకోవట్లేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఆ కుటుంబానికి అండగా ఉండాలి, ఆదుకోవాలి. ఆ అమ్మాయి తాలూకా చదువు కూడా ప్రభుత్వమే చూసుకునేట్టుగా చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఎలాంటివి రిపీట్ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. లేకపోతే ఖచ్చితంగా మహిళల నుంచి తిరుగుబాటు వస్తుంది. మహిళల సపోర్ట్ తో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా రక్షణ వచ్చేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాను.